హలో అండి, welcome to Rani garden. ఈరోజు పుదీనా చట్నీ తినాలని ఉందండి. పుదీనా మా ఇంట్లో పైన మిద్దె మీద పుదీనా వేసుకున్నానండి. చూద్దామని వెళ్ళాను. చాలా చక్కగా హార్వెస్ట్కు రెడీగా ఉందండి. చూడండి ఎంత చక్కగా హెల్తీగా వచ్చింది. ఆర్గానిక్ అండి, దీనికి ఏ మందులు లేవు మనకు. పుదీనా చా ఆరోగ్యానికి చాలా మంచిదండి. ఈ కంటెంట్ పూర్తిగా మీకు చూడండి, వీడియో పూర్తిగా చూడండి. కొన్ని హెల్త్ టిప్స్ మాట్లాడుకుందాం. ఈ కంటెంట్ మీకు నచ్చితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఎంకరేజ్ చేయండి. చిన్న చిన్న వీడియోలు చేస్తున్నానండి, చూడండి. పచ్చిమిర్చి కూడా ఉన్నాయండి. పుదీనా జీర్ణశక్తిని కలిగిస్తుందండి మనకు. ఆకలి బాగా అవుతుంది. గర్భిణీ స్త్రీలకు ముఖ్యంగా ఎక్కువగా గర్భిణీ స్త్రీలను పుదీనా తీసుకోమని సలహా ఇస్తుంటారు డాక్టర్స్. ఎందుకంటే ఆకలి బాగుంటుంది, జీర్ణశక్తి మెరుగుపడుతుందండి, చక్కగా ఉంటుంది. మరి నోటి దుర్వాసన కూడా రాదండి. పళ్ళల్లో చిగుర్లలో వచ్చే రక్తం వల్ల వచ్చే మరి నోటి దుర్వాసన ఉండదండి. చాలా ఆరోగ్యానికి చాలా మంచిది. మోషన్ ఫ్రీగా అవుతుందండి, మలబద్ధకం అనే సమస్య ఉండదు. పుదీనా ఎక్కువగా తీసుకునేవారు, పుదీనా చట్నీ అంటే చాలామందికి ఇష్టం అండి. పుదీనా ఎక్కువగా తీసుకునే వారికి చర్మ సమస్యలు ఉండవు. మరి బో శరీరం కాస్త ఈ స్కిన్ అనేది చక్కగా కాంతివంతంగా ఉంటుందండి, చర్మ సమస్యలు రావు. పుదీనా హార్వెస్ట్ చేసిన తర్వాత పక్కనే పచ్చిమిర్చి మొక్కలు ఉన్నాయండి. పచ్చిమిర్చి కూడా వచ్చాయి చూడండి. పొట్టికాయ, చక్కటి కారం ఎక్కువ ఉంటుందండి పచ్చిమిర్చి. హార్వెస్ట్ చేశాను చూడండి. Thank you అండి. షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఎంకరేజ్ చేయండి. కంటెంట్ పూర్తిగా చూడండి. ఇంకా కొన్ని వీడియోస్ మీ ముందుకు వస్తుంటాయి, చిన్న చిన్న వీడియోస్ చూడండి, ఎంకరేజ్ చేయండి. చూడండి పచ్చిమిర్చి ఎంత చక్కగా వచ్చాయో, చాలా కారం ఉందండి. పచ్చిమిర్చి పుదీనా ఈ పూట రెడీ చట్నీ.
పుదీనా పచ్చిమిర్చి చట్నీకి సరిపోను వచ్చాయండి. Thank you అండి. షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you.